అండి, నమస్తే, ఎలా ఉన్నారు అందరు కూడా? నేను మా బుడ్డి పుట్టినరోజు అనమాట. అది ఒకటే చిన్న మినీ వ్లాగ్ అయితే మీకు చూపించేస్తాను. ముందుగా అయితే అమ్మ అమ్మమ్మ కలిపి కేక్ అయితే కట్ చేయించారనమాట. వాడైతే తినట్లేదు, ఏంట్రా తినట్లేదు అని చూస్తే ముందు చిన్న పీస్ తీసి అమ్మమ్మకి అయితే తినిపించాడు. ఆ తర్వాత వాడు తిన్నాడనమాట. అలాగే అమ్మ కూడా తినిపించిన తర్వాత వాడైతే తిన్నాడు. మా బుడ్డి అయితే అప్పుడే పెద్దవాడైపోయాడు అనిపించింది. ఇంకా మా దీక్షతో కలిపి కేక్ కట్ చేయడానికి చాలా ట్రై చేశాడు, కానీ మా దీక్ష అయితే ఏం సపోర్ట్ చేయలేకపోయింది. అందుకోసం దానికి కిస్ చేసి ఒక ఫోటో అయితే తీసేసుకున్నాడు. ఇక్కడ నేను మా వారు తినిపించేసాము, అలాగే మేము కూడా తినేసాము. మా అన్నయ్య వదిన కూడా తినిపిస్తున్నారు అనమాట. ఎవరు పెట్టినా కానీ ముందు వాడు పెట్టిన తర్వాతే వాడైతే తింటున్నాడు. ఇంకా ఇక్కడ వచ్చేసి మా టామ్ అండ్ జెర్రీ అనమాట. వీళ్ళిద్దరు కూడా ఎంత కొట్టుకుంటారో అంతే ఇష్టంగా ఉంటారనమాట వాళ్ళిద్దరు. వాళ్ళు కూడా మా రోషి కూడా తినిపించేసారు, అలాగే చిన్నుకి తినిపించారు, అలాగే అక్క వాళ్ళ పిల్లలు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు కూడా కేక్ అయితే తినిపించేసి వాడు కూడా తినేసాడు అనమాట. ఇంకా చివరిగా మా పిల్లలు అయితే ఒక గిఫ్ట్ అయితే ఇచ్చారు. చాలా సర్ప్రైజ్గా ఫీల్ అవుతున్నాడు కదా. నిజానికి వాడు బలవంతంగా కొనిపించుకున్న గిఫ్ట్ అది, కానీ తెలియనట్టు ఓవరాక్షన్ చేస్తున్నాడు అంతే. కానీ వాడికి నచ్చింది కదా అని మా చిన్నువే కొనమన్నాడు అనమాట. చివరిగా రిటర్న్ గిఫ్ట్లు కూడా ప్యాక్ చేసేస్తున్నాం. అందరూ మా బుడ్డికి అయితే విష్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching. నమస్తే, బాయ్.